పన్నులు వసూళ్లు సక్రమంగా జరగాలని నెల్లూరు నగర కమిషనర్ సూర్యతేజ అన్నారు. ఆయన పలు షాపులను పరిశీలించారు. ఈ సందర్భంగా పన్ను వసూళ్లు వెనకబడ్డ వారికి అనేక సూచనలు చేశారు. పన్నులు చెల్లించాల్సిన వారు చెల్లించి వారికి రావాల్సిన హక్కులు, రాయితీలు పొందవచ్చని ఆయన పేర్కొన్నారు.
గీతాంజలి ఎవరో మీకు తెలుసా? చూడండి, కొంచెమే అటు కూడా ఉంటే బాగుండేది కదా. ఈ కొంచెం ఎంక్రోచ్మెంట్ ఉంది, మిగతా అంతా
పన్నులు వసూళ్లు సక్రమంగా జరగాలని నెల్లూరు నగర కమిషనర్ సూర్యతేజ అన్నారు. ఆయన పలు షాపులను పరిశీలించారు. ఈ సందర్భంగా పన్ను వసూళ్లు వెనకబడ్డ వారికి అనేక సూచనలు చేశారు. పన్నులు చెల్లించాల్సిన వారు చెల్లించి వారికి రావాల్సిన హక్కులు, రాయితీలు పొందవచ్చని ఆయన పేర్కొన్నారు.
ఎక్కడ వస్తుంది? ఏ రోజు వచ్చింది? నిన్న వచ్చిందా?
డైలీ ఇప్పుడు కాదు, 3-4 ఏళ్ళ నుంచి.
ఒకసారి చూద్దాం. బ్రేక్ అయింది అనేది ఒకసారి చెక్ చేయండి.
బ్రేక్ అయ్యి ఉంటుంది అది. అంటే ఇప్పుడు కాదు సార్ అది, అంటే ప్రాబ్లం ఇప్పుడు.
ఎక్కడైనా అంటే ఇక్కడైతే రిపేర్ చేస్తున్నారు అసలు. చెక్ చేస్తాం, అర్థమైందా? మళ్ళీ వేరే వాళ్ళ డబ్బులు వాడి వాళ్ళు వేసింది వాళ్ళ దాంట్లో డబల్ కాస్ట్ అయినా పర్లేదు. కానీ ఇక్కడ చేయలేదు, ఇది డస్ట్ అయితే కనీసం చేస్తే నీళ్ళు రుమాలు అదే అయ్యి మామూలుగా అయితే అప్పుడు అయిన తర్వాత మీరు తీయించారు. అంటే మళ్ళీ టైల్స్ వేయాలని పెట్టారా?